అయ్యోయ్యో, ఏంట్రా ఇది? ఏంటి బోసు దెబ్బలు తగిలాయి? ఎలా
వీడా రౌడీ వేదోతో గొడవ పడి ఉంటాడు నాన్న.
గొడవ పడ్డావా? ఎందుకు?
వాడు మిమ్మల్ని కళ్ళద్దాలు మాస్టారు కళ్ళద్దాలు మాస్టారని ఎగతాళి చేశాడు, అందుకే గొడవ పెట్టుకున్నాను.
అయ్యో నా బంగారు కొండ, నేను మాస్టర్నే కదా.
అవును.
కళ్ళద్దాలు పెట్టుకున్నాను కదా.
పెట్టుకున్నారు.
మరి కళ్ళద్దాలు పెట్టుకుంటే కళ్ళద్దాలు మాస్టారే కదా.
అదంతా నాకు తెలియదు. మిమ్మల్ని ఎవరైనా ఎగతాళి చేస్తే వాళ్ళని నేను కొడతాను.
అయ్యోయ్యో, అలా గొడవ పడకూడదు బాబు. రఘు, దీన్ని లోపల పెట్టి టించర్ తీసురా.
అలాగే నాన్న.
మూర్తి నీకంటే చిన్నపిల్లాడు, వాడితో నువ్వు గొడవ పడకూడదు. నువ్వు గొడవ పడాలంటే అక్రమాలు చేసేవాళ్లతో గొడవ పడాలి.
మీరు కూడా గొడవ పడ్డారు కదా.
అవును బాబు, మేము గొడవలు పడ్డాం. మేము గొడవలు పడ్డాం అంటే కొట్టుకోవడం లాంటి గొడవ కాదు.
మరి ఎలాగా?
ధర్నా చేశాం, సత్యాగ్రహం చేశాం, ఉద్యమం చేశాం.
ఆ ఉద్యమంలో ఏం జరిగింది?
ఆరిపోకిరి వెధవా, నీకెన్నిసార్లు ఈ కథ చెప్పుంటాను?
చెప్పు నాన్న, చివరిసారిగా ఒక్కసారి చెప్పు నాన్న.
చెప్తాను. మేమంతా ఉద్యమానికి బయలుదేరాం. ఎవరెవరో తెలుసా? నేను, ఖాదర్బాయ్, వెంకట్ మామయ్య, జయంతి,
కుమార్, జాన్, ఇమ్రాన్, భారతి.
కరెక్ట్ గా గుర్తుపెట్టుకున్నావే. మేమందరం కలిసి వెళ్ళామా? పోలీస్ వాళ్ళు లాఠీ చార్జ్ చేసి చెదరగొట్టారు. మేము అటు ఇటు చూసి వెంకటేశ్వర గుడిలో దాక్కున్నాం. పోలీసు వాళ్ళు గుడి మొత్తం తిరిగి తిరిగి వెతికి చూశారు. చివరికి అందరూ తప్పించుకుపోయారు. నేను మాత్రం దొరికిపోయాను.
ఆ తర్వాత
తర్వాత ఒక పోలీసు వాడు వచ్చాడు. రై, నువ్వు మిగతా దేశభక్తుల్ని పట్టించి ఇస్తావా లేక జీవితాంతం జైల్లో పెట్టమంటావా అని బెదిరించాడు.
మీరు వాళ్ళని పట్టించారా?
నేను ఆ పని చేయలేదు.
నేను పెద్దవాడిని అయ్యాక తెల్లవాళ్లతో గొడవ పడతాను.
<laughs> తెల్లవాళ్ళందరూ దేశాన్ని వదిలేసి వెళ్ళి చాలా కాలం అయింది. కానీ ఇప్పుడు దేశంలో చాలా మంది దోపిడీదారులు, గూండాలే ఎక్కువయ్యారు. మన దేశ ప్రజల్ని చూడు, వాళ్ళని ఎదిరించి పోరాడకుండా దాసోహమై బ్రతుకుతున్నారు. కానీ మీరిద్దరూ వాళ్ళని ఎదిరించి పోరాడాలి. ఏంటి, ఇక మీదట మీకంటే చిన్న పిల్లలతో మీరు గొడవ పడకూడదు.
ఎవరో ఇద్దరు మనుషులు.
అది గురు, ఒకడు ఆ హోటల్ కుర్రాడు, ఇంకొకడు ఆ సోషల్ వర్కర్ లేడు విక్రమ్.
వాళ్ళని లేపే.
లేదు గురు, మేము కొట్టిన దెబ్బలకి జీవితంలో మన దారికి అడ్డురాడు.
కేవలం 1000 రూపాయలు మ్యాటర్ అన్నా.
ఏమన్నా?
1000 కాదు 10,000 వదిలేస్తాను. నా వాళ్ళను తెలుసు కూడా మీ మీదే చేసుకున్నారే, అది పబ్లిక్ ప్లేస్ లో. వదిలేయమంటావా? ఈ రోజు ఆ హోటల్ వాడు చేశాడు, రేపు ఆ టీ కొట్టు వాడు చేస్తాడు, ఆ తర్వాత అడ్డమైన కొడుకులు చేస్తారు. ఇలాగే వెళ్తే ఈ శోభరాజు పరువు ఏం కావాలరా? ఈ శోభరాజ్ అంటే ఏమిటో వాళ్ళకి అర్థమయ్యేలా చేస్తాను. I will kill those bastard. వాళ్ళను చంపకుండా వదిలిపెట్టను.
శోభరాజ్, శోభరాజ్, శోభరాజ్ ప్లీజ్, నేను చెప్పేది ఒక్క నిమిషం విను. మనం ఇంతకాలం ఎందుకు కష్టపడ్డాం? ఇక్కడ మంచి కాలనీ కట్టడం కోసమేగా. దానికి తగ్గ అవకాశం ఇప్పుడు దొరికింది.
ఏమంటున్నావు?
రా, ఇలా చూడు, మినిస్టర్తో నేను ఇంతకు ముందే అన్నీ మాట్లాడాను. ఆయన మనం ఇచ్చే డబ్బు తీసుకొని ఈ కాంట్రాక్ట్ మనకే ఇస్తానని ఒప్పుకున్నాడు. లుక్, ఇదేగా మన ప్లాను. ఈ బిల్డింగ్ కట్టడం పూర్తి చేశామంటే 10 సంవత్సరాలు మన రౌడీజం చేసి సంపాదించే డబ్బు ఒకేసారి వస్తుంది. ఈ టైంలో నువ్వు వెళ్ళి కూనీ గీని అని పోలీసు రికార్డులో ఇరుక్కుంటే ఖచ్చితంగా మినిస్టర్ మనకు కాంట్రాక్ట్ ఇవ్వడు. తర్వాత నువ్వు పెద్ద బిల్డర్ కావాలనుకునే నీ కలంతా కేవలం కలగానే మిగిలిపోతుంది. ఇక జైలు జీవితం వద్దు శోభరాజ్, నేను చెప్పేది విను ప్లీజ్.
అంటే వాళ్ళను అలాగే వదిలేయమంటావా?
ప్రస్తుతానికి వదిలే, అదే మంచి పని.
ఓకే, కానీ ఒకటి, ఒక అగ్గిపుల్ల రాజుకుంది, దాన్ని అలాగే వదిలేస్తే అది మనల్ని అంతం చేస్తుంది.
ఏం చేస్తున్నావు?
రానయ్యా.
టీ పెడుతున్నా? నువ్వు తప్పుకొని పెడతాను.
నేనే చేస్తానయ్యా.
పాలు తీసుకురారనే పెడతాను.
సరే.
అవును, నీ బాక్సింగ్ ప్రాక్టీస్ ఎలా ఉంది?
ఫస్ట్ క్లాస్గా జరుగుతుందన్నయ్య.
బోస్, నువ్వు నాకు హెల్ప్ చేయాలి.
చెప్పనయ్యా.
మన ఏరియాలో ఈ సమాజ సేవ అంటూ తిరిగే సోషల్ వర్కర్ ఉన్నాడే, పేరు విక్రమ్.
విక్రమ్ నాకు తెలుసు, నా ఫ్రెండ్, చాలా మంచివాడు. నీకు విషయం తెలుసా అన్నయ్య? వాడు మాట్లాడుతుంటే నాన్న మాట్లాడినట్టే ఉంటుంది. అన్యాయాన్ని ఎదిరించి పోరాడాలంటాడు, పరులకు ఉపకారం చేయాలంటాడు, ఆ తర్వాత ఆత్మాభిమానంతో బతకాలి అంటాడు. ఇంకా ఏంటేంటో అచ్చు నాన్నలాగే మాట్లాడతాడు.
రే, ఏంటి నువ్వు ఎప్పుడు చూసినా నాన్న నాన్న అని మాట్లాడుతుంటావు? నీకంటే ముందు నాకు నాన్న గురించి తెలుసు. ఒకరోజు వరంగల్ నుంచి ఒక అతను నుంచి వెళ్ళాడు. అతని పేరేంటి?
భరత్.
భరత్. ఏం చెప్పి వెళ్ళాడు విన్నావుగా? దయచేసి నాన్న గురించి నాతో మాట్లాడుకో, నాకు మూడౌట్ అవుతుంది.
అతనేం తప్పుగా అనలేదు. ఎందుకని ఎప్పుడు నాన్న గురించి తప్పుగా మాట్లాడతావు? నువ్వు అనుకునేలాంటి వాడేం కాదు మా నాన్న.
కోపడకు. బోస్, మన శోభరాజ్ లేడు, అతనికి వ్యతిరేకంగా ఈ ఏరియాలో గవర్నమెంట్ స్కూల్లో మీటింగ్ పెడుతున్నారు. అదేమిటో నువ్వు వెళ్ళి చూసి చెప్పు.
నాకు ఈ గూఢచార ఉద్యోగం అక్కర్లేదు.
ఏ, నువ్వు నా కోసం చేస్తున్న పర్సనల్ హెల్ప్ అనుకోరా. ఏంటి?
ఇదిగో ఖర్చులు కొంచెం తీసుకోరా.
ఒకడు అన్యాయం చేస్తున్నాడు, వాడంతా చూద్దాం రండి అంటే కేవలం 7-8 మంది వచ్చారు.
ఏంట్రా ఇది? పెన్షన్ కేసులన్నీ ఓ చోట సెటిల్ అయ్యి
ఏదో చెట్టు కింద పంచాయతీలో ఉంది.
డెవలప్ అయ్యారా వీళ్ళు? ఇంతకుముందు రావి చెట్టు కింద కూర్చునే వాళ్ళు ఇప్పుడు స్కూల్లోనే సెటప్ అయ్యారు.
కరెక్ట్. చూడండి, ఏదో మాట్లాడతారు కదా అని వచ్చినాం. శోభరాజు గురించి మాట్లాడేది తెలుసుంటే వచ్చి ఉన్నాం.
నాకు మందులో కూడా శోభరాజుని ఎదిరించడానికి ధైర్యం లేదు. రేపు నా భార్య విధమైందంటే నా పెళ్ళాం పిల్లల్ని ఎవరు చూసుకుంటారు?
పిల్లల్ని ఆడు చూసుకుంటాడు, వీడు చూసుకుంటాడు.
నేను బిజీగా
నేను చూసుకుంటాలే.
మీరందరూ ప్రతిరోజు రక్తం ధారపోసి సంపాదిస్తున్నారు కదా, ఆ డబ్బులు మామూలు పేరుతో ఎవడో లాక్కుపోకుండా అడ్డుకోవడానికి ఈ పోరాటం. ఇలా చూడండి, ఇలా చూడండి, మన లాయర్ పద్మన్ గారితో మాట్లాడి రిపోర్ట్ రెడీ చేస్తాను. దయచేసి ఒకే ఒక సంతకం పెట్టండి. ఆ శోభరాజు ఇప్పుడే వెరగడైపోతుంది.
మేము సంతకం పెడితే మా ప్రాణాలకు ఎవరు గ్యారంటీ?
ఒరిస్సా తుఫాన్లో లక్షల మంది పోయారు. గ్యారంటీ కావాలట, 5 ఏళ్ళు గ్యారంటీ ఇస్తాం.
ఆ శోభరాజుకు భయపడి రోజు చస్తూ బతికే కంటే అన్యాయాన్ని ఎదిరించి చావడం బెటర్.
మొత్తానికి మమ్మల్ని చంపడానికే కంకణం కట్టుకున్నారన్నమాట.
ఇప్పుడు మాత్రం ప్రాణాలతో ఉన్నారా, చస్తూ బతుకుతున్నారు. దయచేసి స్వార్థం చూసుకోకండి. ఈ రోజు నుంచి పోరాడండి.
Hello boss.
Boss ఏమిటక్కడున్నావు? ముందుకురా.
పర్వాలేదు, ఇక్కడే ఉంటాను.
ఇతను ఎందుకు ఇక్కడికి వచ్చాడు?
ఏ బోస్ కూడా ఏ ఏరియా వాడేగా?
వీళ్ళన్నా రఘు ఉన్నాడే, శోభరాజుకి చెంచాగాడు.
ఓయ్, మా అన్నయ్య గురించి ఏమన్నా అన్నావంటే పొడి చేస్తాను.
అబ్బులు, బోస్కు వాళ్ళ అన్న మీద ఎంత ప్రేమ ఉందో చూసావా?
ప్రేమ గురించి నువ్వు మాట్లాడకరా. 5 రూపాయలు ఇవ్వలేదని మీ అన్నయ్య చెవి కొరుకున్నాడు. నువ్వు ఫీల్ అవ్వకు.
ఇంకా ఏంటి ఆలోచిస్తున్నారు? ఇందులో ఒక్క సంతకం పెట్టండి. సంతకం పెట్టారంటే ఆ శోభరాజు అంతా చూడొచ్చు. ప్లీజ్ ఒక్క సంతకం దయచేసి ఎవరైనా పెట్టండి.
నేను పెడతాను సార్.
గుడ్, ఇదిగో ఇందులో సంతకం పెట్టు.
అవినాష్, నీకేమైనా పిచ్చి పట్టిందా? కూర్చోరా.
వదులు, నాకు తెలిసే పెడుతున్నాను.
అనవసర విషయాలను మనకు వద్దురా.
అన్నయ్య, ఏంటి అనవసరం? ఆయనకు మాత్రం అవసరం, మన కోసంగా చెప్తున్నారు, అర్థం చేసుకో.
నేను నన్ను భయపడకు.
వాడుంటాడు, సంతకం పెడితే వీడుంటాడని.
ఒరే, నా మాట వినరా.
బాబు, మనం లేని వాళ్ళం, తలంచుకునే బతకాలి.
లేని వాళ్ళైతే పిరికి వాళ్ళగా బతకాలా?
పెద్ద కవిత చెప్తున్నారా?
ఎవరా రాణి విషయం? తమాషాలా?
ముందు
సైజ్ కరెక్ట్గా ఉందిరా. ఎస్కేప్.
ఏమండి ఏమండి, వెళ్ళకండి ప్లీజ్, నేను చెప్పేది ఏమండి?
అమ్మో, పట్టుకుంటే బీర్ తాగ పట్టుకోవచ్చు. పదండ్రా.
ఏమండి ఏమండి, నా మాట వినండి, వెళ్ళిపోకండి ప్లీజ్, నా మాట వినండి.
అన్నయ్య ప్లీజ్, ఆయన మాత్రం వదిలేసి మనం వెళ్దాం.
ఏమండి?
ఏ ఆటో ఇటు వెళ్దాం. చూడు, నేను ఇలాగ మాట్లాడలేను, కానీ ఒకటి మాత్రం చెప్పగలను. నువ్వు వెళుతున్నది రాంగ్ రూట్. ఇది నీకు అనవసరమైన మ్యాటర్.
నాకు సంబంధించి నేను సరైన రూట్లోనే వెళుతున్నాను
అని నువ్వు అనుకుంటున్నావు. నీ మాటలు విని ఆ శోభరా చెడ్డ పనులు చేయడం మానేస్తాడా? నీ విషయం వాడికి తెలిసింది, ముందు నిన్ను లేపేస్తాడు, జాగ్రత్త.
ప్రాణం గురించి నాకు భయం లేదు బాస్. భయపడకొద్దీ వాడు రెచ్చిపోతున్నాడు. వాడిని ఎదిరించే ధైర్యం లేక అందరూ చస్తూ బతుకుతున్నారు.
హలో లో, నువ్వు ఎవరి కోసం పోరాడుతున్నావు? ఈ ఏరియా వాళ్ళ కోసమా? ఒక్క రాయి పడినందుకే వెనక ముందు ఆలోచించకుండా అందరూ పారిపోయారు. రేపు నీకు శోభరాజ్ వల్ల ఏదైనా అపాయం ఏర్పడిందనుకో, ఎవ్వరు నీకోసం రారు, చెప్తున్నా.
నన్ను కాపాడుకోవడం నాకు ముఖ్యం కాదు. అన్యాయాన్ని అక్రమాన్ని ఎదిరించాలి అంతే.
నువ్వేంటో నాకు తెలీదు.
నేనా? నేను ఎవరి జోలికి వెళ్ళను, ఎవరైనా నా జోలికి వస్తే వదలను.
బాగుంది, కానీ నీలానే ఉండలేను బోస్. పుట్టేం బతికం చచ్చామనేది కాదు జీవితం. అద్దాన్ని చూసేప్పుడు మన మొహాన్ని మనమే చూసి సిగ్గుపడేలా ఉండకూడదు.
ఇదే బస్సు నీతో వచ్చిన గొడవ. ఏదో ఒక నీతి బస్సులు చెప్తావు, అది 2 రోజుల వరకు నా బుర్రలో తిరుగుతూనే ఉంటుంది. నువ్వు మంచివాడివి, నీ మంచి కోసమే చెప్తున్నాను. ఎందుకు ఈ గొడవలో తలదూరుస్తున్నావు? ఆ శోభరాజ్ పరమ దుర్మార్గుడు. వస్తాను. హే, నీకు ఓ విషయం చెప్పడం మర్చిపోయాను. నువ్వు మా నాన్నగారిలాగే మాట్లాడుతున్నావు. <laughs> బాయ్.
Very good Avinash. ఇక మీదట పిలిచినప్పుడల్లా కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పాలి.
సరే అండి. అవినాష్, ధైర్యంగా ఉండు. మేడం నీకోసం పోలీస్ ప్రొటెక్షన్ ఏర్పాటు చేశారు. ఎప్పుడూ నీ కూడా ఇద్దరు కానిస్టేబుల్స్ ఉంటారు. నువ్వు దేనికి భయపడకు.
నీకు కూడా చాలా అవసరం.
నాకెందుకు మేడం?
వాళ్ళెంత దుర్మార్గులో నీకు తెలిసిందేగా.
రావడదా.
బోస్,
ఏంటన్నయ్యా? నమస్కారం సార్.
ఈ ఏరియా వాళ్ళు మీటింగ్లో ఏం మాట్లాడుకున్నారు విని చెప్పనానుగా, ఏం చెప్పలేదు?
చెప్పాల్సినంతగా ఏం జరగలేదన్నయ్యా.
ఏంటేం జరగలేదు? ఇదేంటి?
ఏంటి?
శోభరాజుకి కోర్టు పంపించిన సమన్స్. అతని ఏరియాలో ఉన్న అందరినీ బెదిరిస్తున్నాడని ఇందులో కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్ సంతకం పెట్టింది ఎవరో తెలుసా? ఆ హోటల్ వాడి తమ్ముడు అవినాష్.
వాడు చిన్నపిల్లాడు కదా, వాడేమి చేయగలడు?
ఇలా చూడు, ఏదో ఈసారికి మేనేజ్ చేశాం.
ఏం మేనేజ్ చేశాం? ఏ బోస్, నీ ఫ్రెండ్తో చెప్పు, అతను అనవసరంగా నా విషయాల్లో తలదూరుస్తున్నాడు, అది అతనికి మంచిది కాదు.
ఎవరు? విక్రమ? అతనేదో సోషల్ సర్వీస్ అది ఇది అని చెప్పి తిరుగుతూ ఉంటాడు. అతను చాలా మంచివాడు.
నీకు అందరూ మంచివాళ్లాగే కనబడతారు. నువ్వు పని చేయి, ఆ విక్రమ్ నా దగ్గర తీసుకురా, నేను మాట్లాడతాను.
నేను చాలాసార్లు చెప్పాను ఇంకోళ్ళ విషయంలో తలదూర్చడం ఎందుకని, కానీ అతను నా మాట వినడం లేదు. మీరోసారి చెప్పి చూడండి, విన్నా వినొచ్చు.
నా దగ్గరికి తీసుకురా, నేను మాట్లాడి తేల్చుకుంటాను.
సరే.
వాడు తీసుకొస్తాడు శోభరాజ్, వెళ్దాం.